హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయిన అన్నపూర్ణి అనే మూవీ అసలు ఎలాగ ఇలాంటి మూవీస్ తీస్తారు? పర్మిషన్ ఎలా ఇస్తారండి రిలీజ్కి? ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు మీరు? ఆ, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలండి. యాజ్ ఏ సామాన్య గృహిణిగా, ఒక హిందువుగా నేనైతే ఈ విధంగా స్పందిస్తున్నాను. కానీ ఆ, యాక్షన్ తీసుకోగలిగిన స్థానంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలండి. అప్పుడే ఇలాంటి మూవీస్ రాకుండా, మరలా మరలా రాకుండా ఉంటాయి. ఇలాంటి మూవీస్ చాలా ప్రమాదకరం అండి. భారతదేశంలో హిందువులు ఎంత ప్రేమగా అన్ని మతాల వారు సమానమని గౌరవిస్తారు, ఎంతో చక్కగా ప్రేమిస్తారు. ఇలాంటి వారి మీద ఇంత కక్షగా ఇలాంటి మూవీస్ చేయడం అన్నది చాలా దారుణమైన విషయం. ఈ, ఆ, ప్రతి సన్నివేశంలో కూడా హిందువులను అవమానించే కరంగానే ఉందండి ఈ మూవీ అంతా కూడా. ముఖ్యంగా బ్రాహ్మణులను అలాగే అయ్యప్ప స్వాములను అవమానించే కరంగా ఉంది ఈ సినిమా అంతా కూడా. ఆ, ఖచ్చితంగా మనం అందరం ఖండించాల్సిన మూవీ అండి ఇది. ఇలాంటి మూవీస్ మరలా మరలా రాకూడదని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ, నేనైతే శాకాహారిని ఏం కాదు, అయినప్పటికీ కూడా ఈ విధంగా ఎందుకు ప్రశ్నించడం అని అనుకుంటున్నారా? అవునండి, నేను శాకాహారిని కాదు, కానీ హిందువుని హిందువుని కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే చాలా కోపం వచ్చిందండి. మన హిందూ సాంప్రదాయాలను అవమానించే కరంగా ఉన్న ఇలాంటి మూవీస్ మరలా మరలా రాకూడదని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాంటి మూవీస్ చేసిన వారి మీద, అలాగే విడుదలకు కారణమైన వారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. జై శ్రీరామ్.